నార్మల్ వచ్చినాం మా, ఇగో మన ఉంది నాటు, ఈ పిల్లగాంది, ముగ్గురు వచ్చినాం మొగోళ్ళు. ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి పోవాలి నారంతా. ఏ డబ్బా గంట కాదు ఎవరికి దేశి నాకు గుద్ద ఆగుతుంది. నీ గంటగానం పెడతాను నువ్వు. అది పచ్చుకున్నది మొత్తం ముద్దలు ముద్దలు గడ్డకే ఫస్ట్. నెత్తి అది లేదా టవర్ లేదా నెత్తికి? ఏం కాదు కానీ ఆ దూరం కదా పోయారు అదే వాదన అవుతుంది. ఒరి నీ అవ్వ గిట్లనే రా వడ్లాన్ని ఎట్లా పోడు చెప్పు. మనం నీ మూడు మళ్ళు ఇదోటి ఇదోటి అక్కడ కాలువ పుంట ఒకటి. ఎంత వెయ్యి? పదిహేను గుంటలా ఇరవై గుంటలా? పది గుంటలా? నీ గుద్ద పదిహేను గుంటలు రాకుంటుంది మరి. ఏమైంది కాక? మనోడు మొత్తం నారంతా తీసి వడ్లైనా పెట్టి మాకు డబ్బాలు అలా పట్టాలి. అదే కదా నీ డ్యూటీ. మరి ఇంకేంది మరి? ఇక పెట్టు. అవుతా అర్రకి పోతావా? చూడు మనోంది టీషర్ట్ ఇప్పిండు, టీషర్ట్ మధ్యలో టేకాకు పెట్టిన.
బాడు చూడు బా.